ఓం నమో వెంకటేశాయ నమః, శ్రీ శ్రీనివాసాయ నమః, ఏడుకొండలవాడ వెంకటరమణ గోవింద గోవింద. మా యొక్క యూట్యూబ్ ఛానల్ చూసేటటువంటి భక్తులు అందరికీ కూడా, బంధుమిత్రాదులందరికీ కూడా తెలియజేయనిది, ఎన్టీఆర్ జిల్లా వత్సవాయి మండలం చిట్యాల గ్రామంలోని శ్రీ వెంకటేశ్వర స్వామివారి దేవాలయమునందు అత్యంత మహావైభవంగా ప్రతి శనివారం కూడా అన్నదాన కార్యక్రమాన్ని నిర్వహించబడుతూ ఉన్నది. ఆగస్టు నెల ఒకటో శనివారం అన్నదాతల యొక్క పేర్లు మా యొక్క యూట్యూబ్ ఛానల్ ద్వారా మరి భక్తులందరికీ, అన్నదాతలందరికీ కూడా తెలియజేస్తూ ఉన్నాం. అన్నదాతలందరూ కూడా శనివారం ఉదయం పదకొండు గంటలకు స్వామివారి యొక్క సన్నిధికి విచ్చేసి స్వామివారిని దర్శించుకొని తీర్థప్రసాదములు స్వీకరించి అన్నదాన కార్యక్రమాల్లో పాల్గొని శ్రీ వెంకటేశ్వర స్వామివారి కృపకు పాత్రులు కావలసిందిగా తెలియజేస్తూ ఉన్నాం. అన్నదాతల యొక్క పేర్లు: చిల్లకల్లు గ్రామ వాస్తవ్యులు కీర్తిశేషులు శ్రీరామ్ తాయారు గారి యొక్క జ్ఞాపకార్థం, లింగాల గ్రామ వాస్తవ్యులు చెల్ల సునీల్ కుమార్ గారు, రేణుకా గారి దంపతులు, బోనకల్లు గ్రామ వాస్తవ్యులు నల్లబల్లి రవీంద్రనాథ్ గారు, లక్ష్మీ గారి దంపతులు, చిట్యాల గ్రామ వాస్తవ్యులు మారెళ్ళ పాపిరెడ్డి గారు, గోవిందమ్మ గారి దంపతులు, వత్సవాయి గ్రామ వాస్తవ్యులు వల్లభి రమేష్ బాబు గారు, అన్నపూర్ణ గారి దంపతులు, ఖమ్మంపట్న వాస్తవ్యులు కీర్తిశేషులు సూరావజ్జల నిర్మలా శాస్త్రి గారి యొక్క జ్ఞాపకార్థం, మక్కపేట గ్రామ వాస్తవ్యులు సరిపినేని నరసింహారావు గారు, వెంకట్రామ గారి దంపతులు, తాటిపూడి గ్రామ వాస్తవ్యులు కీర్తిశేషులు దోసపాటి నారాయణ గారి యొక్క జ్ఞాపకార్థం, మక్కపేట గ్రామ వాస్తవ్యులు కీర్తిశేషులు అజ్మీరు తిరుపతమ్మ గారి యొక్క జ్ఞాపకార్థం, కన్నవీడు గ్రామ వాస్తవ్యులు కీర్తిశేషులు పసురూరి నాగభూషణం గారి యొక్క జ్ఞాపకార్థం, బోనకల్లు గ్రామ వాస్తవ్యులు సూర్యదేవర శ్రీకాంత్ గారు, శ్రీకాంతి గారి దంపతులు, చిల్లకల్లు గ్రామ వాస్తవ్యులు దేవిరెడ్డి సత్యనారాయణ రెడ్డి గారు, అరుణ గారి దంపతులు, ఇబ్రహీంపట్నం గ్రామ వాస్తవ్యులు కీర్తిశేషులు నాగిడి యా యానాది సూరమ్మ గారుల యొక్క జ్ఞాపకార్థం, చిట్యాల గ్రామ వాస్తవ్యులు బత్తుల బసురెడ్డి గారు, వెంకట్రామ గారి దంపతులు, మక్కపేట గ్రామ వాస్తవ్యులు కొమరగిరి రామబ్రహ్మం గారు, ఉషా గారి దంపతులు, చిట్యాల గ్రామ వాస్తవ్యులు షేక్ నాగుల్ మీరా గారు, షాజహాన్ గారి దంపతులు, చిట్యాల గ్రామ వాస్తవ్యులు బూదాటి రాంబాబు రెడ్డి గారు, శారదా గారి దంపతులు, కన్నవీడు గ్రామ వాస్తవ్యులు జి తిరీష్ కుమార్ గారు, జగ్గయ్యపేట పట్టణ వాస్తవ్యులు రంగు గోవర్ధనాచారి గారు, లిఖితా గారి దంపతులు, జగ్గయ్యపేట పట్టణ వాస్తవ్యులు వెంకట బాలాజీ రియల్ ఎస్టేట్ వారు, ఖమ్మంపట్న వాస్తవ్యులు కారుమూరి కోటిరెడ్డి గారు, శాంతకుమారి గారి దంపతులు, జగ్గయ్యపేట పట్టణ వాస్తవ్యులు కీర్తిశేషులు బొమ్రెడ్డి పద్మావతి గారి యొక్క జ్ఞాపకార్థం, జగ్గయ్యపేట పట్టణ వాస్తవ్యులు దొడ్డారపు ఏడుకొండలరావు గారు, నాగరాధ గారు దంపతులు, జగ్గయ్యపేట పట్టణ వాస్తవ్యులు నీలకంఠం నీలిమ గారు, పెనగంచిప్రోలు గ్రామ వాస్తవ్యులు మోదుగుల కృష్ణ గారు, ఈశ్వరమ్మ గారి దంపతులు, వత్సవాయి గ్రామ వాస్తవ్యులు చీకటి మండల బుచ్చిబాబు గారు, నాగలక్ష్మి గారి దంపతులు స్వామివారి యొక్క అన్నదాన కార్యక్రమంలో పాల్గొంటూ ఉన్నారు. మరి భక్తులంతా కూడా స్వామివారి సన్నిధిలో జరిగే అన్నదాన కార్యక్రమాల్లో పాల్గొని స్వామివారిని దర్శించుకొని శ్రీ వెంకటేశ్వర స్వామివారి కృపకు పాత్రులు కావాల్సిందిగా తెలియజేస్తూ ఉన్నాం. ఏడుకొండలవాడ వెంకటరమణ గోవింద గోవింద, ఆపద మొక్కులవాడ అనాథ రక్షక గోవింద గోవింద, చిట్యాల శ్రీ శ్రీనివాస గోవింద గోవింద.